ఇవాళ ట్రెండింగ్లో ఉన్న మాడిపండు ఓలిగ చేశానండి. చాలా బాగా కుదిరింది. చూస్తున్నారు కదా, లోపల మాడిపండు పెట్టేసి చేసినది ఎంత చక్కగా వచ్చిందో. అది ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం ఫస్ట్ అయితే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అందులో 3/4 కప్పు సూజీ రవ్వ వేసుకొని బాగా వేపుకోవాలండి. బొంబాయి రవ్వ బాగా వేగిపోయిన తర్వాత 2 మ్యాంగోస్కి ప్యూరీ కట్ చేసుకొని ప్యూరీ చేసుకున్నాను. ఆ ప్యూరీ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ షుగర్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక కప్పు పాలు వేసుకున్నాను. నేను పాలల్లో కుంకుమ పువ్వు వేసి పెట్టుకున్నానండి, అది వేసుకున్నాను. సో ఇలా పాలు కూడా వేసి కలుపుకొని ఇదంతా దగ్గర పడిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది బాగా చల్లగయ్యేంత వరకు పక్కకు పెట్టాలండి. చల్లగైన తర్వాత మనకు పూర్ణం ముద్ద ఎలా వస్తుందో అలా ముద్దగా వస్తుందన్నమాట. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని, నేనైతే మైదా పిండి కలిపి పెట్టుకున్నానండి. ఆ మైదా పిండి ముద్దను తీసుకొని ఇలా ఓలిగ పేపర్ మీద స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మాడిపండు బాల్ని తీసుకోవాలండి. ఇలా రౌండ్స్ చేసుకోవడానికి వస్తాయి. ఇలా చేసుకున్న వాటిని మనము పిండితో పూర్తిగా రౌండ్ని క్లోజ్ చేసేసుకొని పైనుంచి కొంచెం ఆయిల్ వేసేసుకోవాలండి. చూపించిన విధంగా బాల్ చేసుకొని పైనుంచి కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. అలాగే పైన నేను ఓలిగ రుద్దుకోవడానికి ఒక కవర్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా ఇలా కట్ చేసుకున్న దాన్ని పెట్టేసుకొని మనము ఓలిగని స్ప్రెడ్ చేసుకోవటమే. ఇలా నీట్గా వచ్చేస్తుందండి. దీన్ని మనం ఇప్పుడు ప్యాన్ని హీట్ చేసేసుకొని పైన కొంచెం నెయ్యి వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఓలిగను కాల్ చేసుకుంటే మనకు మాడిపండు ఓలిగ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా చాలా బాగా కుదిరిందండి. చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు. సో ఇలా ఓలిగలాగా మనము ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ ఓలిగని మనము మాడిపండు చికండితోనే తింటే బాగుంటుందండి. లేకపోతే వేడి పాలల్లో హత్తుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూపర్ ఎక్సలెంట్గా ఉందమ్మా.